చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు తన నేతృత్వంలోని ఒక బృందం భారీగా పెట్టుబడులు వస్తాయి అది ఇది అని చెప్పి ఫుల్ ఎలివేషన్స్ ఇచ్చారు. ఆ ఎలివేషన్స్ కోసం కొన్ని 3-4 మీడియా సంస్థలకు కోట్లకు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. తీరా చూస్తే ఒక్క ఒప్పందంగానే కుదుర్చుకోకుండా వెనక్కి తిరిగి వచ్చారు. వెనక్కి తిరిగి వచ్చిన తర్వాత సీఎం సార్ మీడియా సమావేశం పెట్టి దావోస్కు పెట్టుబడుల కోసమే పోరు, ఒక బ్రాండ్ ప్రమోషన్ కోసం పోయాము అని చెప్పి మరో డిఫరెంట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చుకుంటూ వచ్చారు. అక్కడికి పోయి పెట్టుబడి ఒక్క రూపాయి తీసుకురాలేదు కానీ బట్ కొన్ని కాంట్రవర్సీస్ అయితే పట్టుకొని వచ్చినట్లున్నారు. కొన్ని కాంట్రవర్సీస్ అక్కడ దావోస్లో యూరోప్కి చెందిన కొందరు పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు గారి బృందం కూడా సమావేశమైంది. అయితే అక్కడ పాల్గొన్నటువంటి కొందరు యూరోప్ ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉంటారో కొందరు పారిశ్రామికవేత్తలు, వాళ్ళ డేటా అనేది ఎన్ఆర్ఐ టీడీపీ చేతికి పోయిందట. వాళ్ళు వీళ్ళకు మెయిల్స్ కాల్స్ చేస్తూ ఉన్నారట. వాళ్ళు దీని మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మా డేటా మరో రాజకీయ పార్టీకి సంబంధించి ఎలా లీక్ చేశారు, వాళ్ళు మాకు మెయిల్స్ కాల్స్ ఎలా చేస్తారు, దీని మీద మేము ఫిర్యాదు చేస్తాము అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. తాజాగా దావోస్ పర్యటన పెట్టుబడులు అనే అంశం మీద ఒక వెబినార్ నిర్వహిస్తే ఆ వెబినార్లో పాల్గొన్నటువంటి ఈ అక్కడ దావోస్లో పైన ఆ పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉంటారో యూరోప్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు చాలా అంశాలు షేర్ చేసుకున్నారు. ఒక పత్రికలో సేమ్ వాళ్ళు షేర్ చేసుకున్నటువంటి అంశాలన్నీ కనుక యథావిధిగా రాసుకుంటూ వచ్చారు. ఎన్ఆర్ఐ టీడీపీ వింగుకు ఎన్ఆర్ఐల డేటా లీక్ చేయడం కలకలం సృష్టిస్తుందని, ఒక రాజకీయ సంస్థకు తమ డేటాను ఎలా లీక్ చేస్తారు అని యూరోప్ ఎన్ఆర్ఐలు కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు యూరోప్ నుంచి పలువురు వాణిజ్య నిపుణులు, న్యాయవాదులు, పారిశ్రామిక సంస్థల ప్రతినిధులు పాల్గొన్నటువంటి ఈ వెబినార్లో తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక రాజకీయ సంస్థ అంటే ఎన్ఆర్ఐ టీడీపీకి డేటా లీక్ అయిందని, ఈ సంస్థ ద్వారా యూరోప్లోని ఎన్ఆర్ఐలకు మెయిల్స్ రావడం చూసి అందరం ఆందోళనకు గురయ్యారనే విషయం ఈ వెబినార్లో ప్రస్తావనకు వచ్చింది. ఈ విషయంపై జీడీపీఆర్ అంటే general data protection regulation, GDPR general data protection regulation ఉంటుంది, దానికి ఫిర్యాదులు చేయబోతున్నారట. ఇది మరింత కాంప్లికేటెడ్ అయ్యేలా ఉంది. దీని మీద విచారణ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అక్కడ యూరోప్లో ఎన్ఆర్ఐలు పాల్గొన్నారు కదా, ఆ డేటా అనేది టీడీపీ ఎన్ఆర్ఐ వాళ్ళ చేతికి పోయిందట. వాళ్ళు వీళ్ళకు మెయిల్ ద్వారా కాంటాక్ట్ రకరకాలుగా కాంటాక్ట్ అవుతున్నారట. వాళ్ళు ఆశ్చర్యపోయారట, అంటే ఒక రాజకీయ పార్టీ వింగుకు మా డేటా ఎలా ఇచ్చారు అని. దీని మీద ఏకంగా ఏమంటారు ఫిర్యాదు చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. అక్కడికి సంబంధించిన వాళ్ళు చాలా వాళ్ళు మాట్లాడారు. డేటా లీక్పై విచారణ జరపాలి అని చెప్పి ఎల్లాప్రగడ కార్తిక్ అనే ఒక ఆర్థిక నిపుణుడు, ఇంటర్నేషనల్ ట్రేడ్ అట, ఆయన కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇంకొక ఆయన కృష్ణంరాజు అట, ఆయన అయితే దావోస్ ఎంఓయూలు చిత్తు కాగితాలని మాట్లాడుతున్నారు. రకరకాలుగా ఏపీకి నిర్దిష్ట పారిశ్రామిక విధానం లేకుండా అక్కడికి వచ్చారని కొందరు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా. ఏకంగా కనుక ఈ డేటా లీక్ అయిందని చెప్పి విచారణ జరపాలని చెప్పి ఏకంగా ఒక సంస్థకే ఫిర్యాదు చేస్తామని చెప్పి అయితే అంటూ ఉన్నారు. మరి ఇవన్నీ మళ్ళీ లేనిపోని కాంప్లికేషన్స్ పట్టుకొని వచ్చినట్లున్నారు. మరి మొన్ననే పాల్గొని వచ్చేసారు కదా, అప్పుడే ఇంకా వీళ్ళు ఎన్ఆర్ఐ టీడీపీకి ఆ డేటా అనేది ఇచ్చేసి అప్పుడే కాల్స్ చేయడం మొదలెట్టేశారట. మరి వీళ్ళు ఏ ఉద్దేశంతో ఇచ్చారో, వాళ్ళు ఏ ఉద్దేశంతో మెయిల్స్ పెట్టారో కానీ ఎక్కడైనా మన డేటా మరొకరికి లీక్ అయిందంటే ఎవరైనా ఆందోళన చెందుతారు కదా. బహుశా అందుకేనేమో వాళ్ళు జీడీపీఆర్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తామంటూ ఉన్నారు.